Hi hello friends, welcome to Anjani World. కృష్ణకి lab exam complete అవ్వడంతో కృష్ణ వడివడిగా హాస్పిటల్కి వెళ్దామని కాలేజీ నుండి బయటకు వస్తూ ఉండగా గౌతమ్ కృష్ణకి ఎదురుపడి, నేను కొద్దిగా నీతో మాట్లాడాలి కృష్ణ, కొంచెం అటు పక్కకు వస్తావా అని అడుగుతాడు. కృష్ణ గౌతమ్ వైపు డౌట్గా చూసింది. పది నిమిషాలే కృష్ణ, త్వరగా వెళ్ళిపోదువుగాని, కొంచెం పర్సనల్ అని గౌతమ్ రిక్వెస్ట్ చేస్తాడు. వీడితో ఇప్పుడు నాకు గొడవ ఎందుకులే అని గౌతమ్ వెనకాలే వెళ్తుంది కృష్ణ. కృష్ణ గౌతమ్తో వెళ్ళడం రోడ్డుకు అటుపక్క నిలబడి ఉన్న వసుధ రాహుల్ చూస్తారు. వసుధ, ఈ పిచ్చిది ఆ దుర్మార్గుణ్ణి నమ్మి వాడి వెనకాలే ఎందుకు వెళ్తోంది? ఈ పిచ్చిదాన్ని వాడు ఏం చేస్తాడో ఏమో రాహుల్, మనం కూడా కృష్ణ వెనకాలే వెళ్దాం పదా అని వసుధ రాహుల్ కృష్ణని ఫాలో చేస్తారు. గౌతమ్ కృష్ణని కాలేజీ వెనక ఉన్న గోడ పక్కకు తీసుకుని వెళ్ళి వెంటనే కృష్ణ ఫేస్కి మత్తుమందు స్ప్రే కొడతాడు. కృష్ణ కళ్ళు తిరిగి పడిపోతుంది. ఎవరికీ తెలియకుండా కృష్ణని తన కారులో కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్ళిపోతాడు గౌతమ్. గౌతమ్ కృష్ణని కిడ్నాప్ చేయడం వసుధ రాహుల్ చూస్తారు. ఆటోలో గౌతమ్ కార్ని ఫాలో అవుతారు ఆ ఇద్దరు. వెంటనే వసుధ మధుకి ఫోన్ చేస్తుంది. ఇక్కడ మధు ఆదిత్య చెప్పినట్లే భారతి ఉన్న రూంలోకి వెళ్ళి భారతి, భారతి వాళ్ళ వదిన, అటు బెడ్ మీద నాగేంద్ర, భారతి వాళ్ళ అన్నయ్య అందరూ కలిసి ముచ్చట్లు చెప్పుకుంటుంటే ఆ ముచ్చట్లను వింటూ కూర్చొని ఉంటుంది మధు. వసుధ నుండి మధుకి ఫోన్ రావడంతో మధు పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు వసు, నీ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయిందా అనగానే, కృష్ణని ఆ గౌతమ్ గాడు ఎక్కడికో తీసుకుని వెళ్తున్నాడు మధు. వసుధ మాటలకు షాక్ తగిలిన దానిలా మధు అలా నిలబడిపోతుంది. మరుక్షణమే తేరుకొని, ఏంటే వసుధ నువ్వు చెప్పేది నిజమా అని అడుగుతుంది మధు. నేను నా కల్లారా చూశానే, ఇప్పుడు నేను రాహుల్ వాడి కార్నే ఫాలో అవుతున్నాం మధు, నాకు చాలా భయంగా ఉంది మధు, నువ్వు ఎక్కడ ఉన్నావు మధు అని కంగారుగా అడుగుతుంది వసుధ. భయపడకు వసుధ, నువ్వు రాహుల్ వాడిని ఫాలో చెయ్యండి, నీ లొకేషన్ నాకు షేర్ చెయ్యి, నేను వెంటనే బయలుదేరుతున్నాను అని కంగారుగా మధు చెప్పి వెంటనే లోపలికి వచ్చి నాగేంద్రతో, మామయ్య గారు నేను హాస్పిటల్కి వెళ్తున్నానండి, బావతో కొంచెం అర్జెంటుగా మాట్లాడాలి అని కంగారుగా చెప్పింది.
నాగేంద్ర మధు వైపు చూసి, అంతా బాగానే ఉంది కదమ్మా, ఏమైనా ఇబ్బందా అమ్మా అని నెమ్మదిగా అడుగుతాడు. అదేమీ లేదు మావయ్య గారు, నా చదువుకు సంబంధించిన విషయం బావతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పింది మధు. జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా అని అంటాడు నాగేంద్ర. హాస్పిటల్కి బయలుదేరుతుంది మధు. మధు వెంటనే కృష్ణకి ఫోన్ చేస్తుంది. కృష్ణ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆదిత్య కోసం డాక్టర్ క్యాబిన్ దాకా వెళ్తుంది మధు. అక్కడి హెడ్ నర్స్ లోపలికి అలౌ లేదండి అని చెప్పగానే మధు వెంటనే ఆదిత్యకి మెసేజ్ చేస్తుంది. ఆదిత్య తన ఫోన్ని సైలెంట్లో పెట్టి రామయ్యకు దగ్గరుండి టెస్ట్లన్నీ చేయిస్తున్నాడు. ఐసీయూ వార్డు దగ్గర భాస్కర్ మాత్రమే కూర్చొని ఉన్నాడు. మధు వెంటనే భాస్కర్ దగ్గరికి వెళ్ళి భాస్కర్తో, బావా నీ దగ్గర కారు గాని బైకు గాని ఉందా అని అడుగుతుంది. భాస్కర్ డౌట్గా మధు వైపు చూసి, కారు ఉంది మధు, అయినా ఇప్పుడు అంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళాలి మధు అని అడుగుతాడు. చెప్తాను బావా, ముందు కారు తీయవా, నాకు అర్జెంటు వర్క్ ఉంది, కారులో వెళ్తూ నీకు విషయం మొత్తం చెప్తాను బావా, నేను చూపించిన లొకేషన్లో నువ్వు నన్ను డ్రాప్ చేస్తావా అని కంగారుగా అడుగుతుంది మధు. భాస్కర్ డౌట్గా మధు వైపు చూశాడు. మధు భాస్కర్ని గమనించి, సరే చెప్తాను విను, అక్కడ కృష్ణ ప్రమాదంలో ఉంది బావా, ప్లీజ్ ఇప్పటికైనా త్వరగా వెళ్దామా బావా అని రిక్వెస్ట్గా అడుగుతుంది మధు. మధు కూడా కృష్ణలాగే వేషాలు వేస్తోందని భ్రమపడతాడు భాస్కర్. భాస్కర్ కోపంగా మధు వైపు చూసి, అన్నయ్య వచ్చేంత వరకు ఆగలేవా మధు అని అంటాడు. మధు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఒక పది నిమిషాలు ఆదిత్య కోసం అక్కడ ఎదురు చూసింది. అక్కడ ఆదిత్య రామయ్య హెల్త్ విషయం గురించి డాక్టర్తో మాట్లాడుతూ ఉన్నాడు. మధు ఎన్నిసార్లు మెసేజ్ చేసినా కాల్ చేసినా డాక్టర్ క్యాబిన్లోకి ఫోన్ అలో లేకపోవడంతో ఆదిత్య తన ఫోన్ని విజయ్ చేతికి ఇచ్చి తాను మాత్రమే డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళి డాక్టర్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ విజయ్ ఆదిత్య ఫోన్ని తన ఫోన్ని సైలెంట్ మోడ్లో పెట్టి పక్క టేబుల్ మీద ఉంచి రామయ్యను పట్టుకుని అటూ ఇటూ తిప్పుతూ మాట్లాడుతూ ఉన్నాడు. తన ఫోన్ ఆదిత్య ఫోన్ వైబ్రేట్ అవుతున్న రామయ్య జాసలో పడి ఫోన్ వైపు చూడడు విజయ్.
మధు భాస్కర్ వైపు చూసి, ఆదిత్య బావ బయటికి వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుందో తెలియదు. అక్కడ నా చెల్లెలు ఏ ఇబ్బందిలో ఉందో నాకు తెలియదు. నువ్వు ఇప్పుడు నాతో పాటు వస్తున్నావా రావట్లేదా అని గట్టిగా అడుగుతుంది మధు. అప్పుడే రాహుల్ మధుకి కాల్ చేస్తాడు. భాస్కర్ మధు ఫోన్ డిస్ప్లేపై రాహుల్ అని ఉండడంతో మధు ఈ రాహుల్ అనే వ్యక్తిని కలవడానికే వెళ్తోందని, తనకు అబద్ధాలు చెప్తోందని మధుని తప్పుగా అర్థం చేసుకుంటాడు భాస్కర్. మధు రాహుల్ కాల్ని లిఫ్ట్ చేసి చెప్పు రాహుల్ అని అంటుంది. రాహుల్ మధుతో, మధు, ఈ గౌతమ్ తన ఫామ్ హౌస్కి కృష్ణని తీసుకుని వచ్చాడు. ఈ ఫామ్ హౌస్ చుట్టూ చాలా మంది రౌడీలు ఉన్నారు మధు. లోపలికి వెళ్ళడం చాలా కష్టం మధు. నేను వసుధ ఇక్కడే బయటనే నీ కోసం వెయిట్ చేస్తున్నాము. నువ్వు త్వరగా బయలుదేరి ఇక్కడికి వస్తే ఏదో ఒక మార్గం ఆలోచించి కృష్ణని మనం కాపాడవచ్చు మధు అని చెప్పాడు రాహుల్. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, ఈ ఫామ్ హౌస్ నువ్వు ఉన్న లొకేషన్కి చాలా దగ్గరలోనే ఉంది మధు. నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు అని అడుగుతాడు రాహుల్. నేను వెంటనే బయలుదేరుతున్నాను రాహుల్, నువ్వు చెప్పిన అడ్రస్కే నేను త్వరగా రీచ్ అవుతాను అని ఫోన్ కట్ చేస్తుంది మధు. మధు భాస్కర్ వైపు కోపంగా చూసి, అక్కడ నీ భార్య ప్రమాదంలో ఉందని చెప్తున్నా నీ మనసు కరగట్లేదు. పైగా నీకు నా మీద అనుమానం. నేను కూడా కృష్ణలాగే వేషాలు వేస్తున్నానని కదా భాస్కర్ అని కోపంగా అంటుంది. చూడు భాస్కర్, నాకు నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకు లేదు. ఇక్కడ నాకు నా చెల్లెలు ఇంపార్టెంట్, నేనే వెళ్తున్నాను అని మధు ముందుకు కదులుతుంది. భాస్కర్ మధు వైపు చూసి, పద వెళ్దాం, అడ్రస్ చెప్పు అని అంటాడు భాస్కర్. ఇద్దరు వెంటనే హాస్పిటల్ నుంచి కారులో బయలుదేరతారు. మధు వసుధకి కాల్ చేస్తోంది. వసుధ ఫోన్ not reachable అని వస్తోంది. మధు ఆ లొకేషన్ని భాస్కర్కి చూపిస్తుంది. భాస్కర్కి ఇష్టం లేకపోయినా మౌనంగా కార్ని డ్రైవ్ చేస్తున్నాడు. మధు, బావ కొంచెం త్వరగా పోనివ్వా అని భాస్కర్ని తొందర పెడుతుంది. భాస్కర్ తన మనసులో, ఇక్కడ మధు పిచ్చి వేషాలు వేసి ఆ రాహుల్ని కలవాలి, అప్పుడు చెప్తా ఈ మధు పని అని తన మనసులో అనుకుంటాడు భాస్కర్. మధు చాలాసార్లు వసుధకి అలానే రాహుల్కి కాల్ చేస్తూనే ఉంది. ఇద్దరు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. మధు మనసులో భయం మొదలయ్యింది. అయినా ధైర్యం తెచ్చుకొని, నేను భయపడితే అక్కడ వసు, నా చెల్లెలు, రాహుల్ పరిస్థితి ఏంటి? నా చెల్లెల్ని ఆ నీచుడి బారి నుండి ఎలా అయినా నేను కాపాడుకోవాలి అని మనసులో గట్టిగా అనుకుంటుంది మధు.
ఇంతకు ముందే రాహుల్ని అడిగి గౌతమ్ నెంబర్ని తీసుకుని ఉంటుంది మధు. మధుకి ఆ విషయం గుర్తొచ్చి వెంటనే గౌతమ్ నెంబర్కి ఫోన్ చేస్తుంది మధు. గౌతమ్ ఎంతసేపటికి ఫోన్ లిఫ్ట్ చెయ్యట్లేదు. భాస్కర్ మధుని బాగా గమనిస్తున్నాడు. ఫోన్లో ఎప్పుడైతే గౌతమ్ అని పేరు చూశాడో భాస్కర్కి మరీ మధు మీద అనుమానం ఎక్కువైపోతుంది. భాస్కర్ తన మనసులో, అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ ఒకటేనా? వీళ్ళకి మోసం చేయడానికి బకరాల్లా మారటానికి నేను మా అన్నయ్యే దొరికామా అని బాధపడుతూ చిచ్చి అని అనుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు భాస్కర్. మధు భాస్కర్ ఐదు నిమిషాల్లో గౌతమ్ ఫామ్ హౌస్కి చేరుకుంటారు అనగా సడన్గా కార్ని ఆపుతాడు భాస్కర్. భాస్కర్ మధు వైపు చూసి, చూడు మధు, నాకు అర్జెంటు పని ఉంది, నేను వెళ్ళాలి. అదుగో పది అడుగులు వేస్తే అదుగో ఆ కనిపించేదే నువ్వు చెప్పిన అడ్రస్ అని చాలా చిరాగ్గా అంటాడు భాస్కర్. మధు భాస్కర్ వైపు చూసి, బావా నువ్వు కూడా నాతో పాటు రావచ్చు కదా, అక్కడ కృష్ణ అని మధు మాట పూర్తి కాకముందే భాస్కర్ తన చేతిని మధు వైపు చూపించి, అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి మాతో ఎన్ని అబద్ధాలు చెప్తారు మధు, ఇప్పుడు నువ్వు చేసేది కూడా చాలా తప్పు మధు అని చాలా కోపంగా అంటాడు భాస్కర్. మధుకి భాస్కర్ మీద కోపం వస్తున్నా భాస్కర్తో వాదించే టైం లేక మధుకి భాస్కర్ ఉద్దేశం బాగా తెలిసి భాస్కర్కి తాను ఎంత చెప్పినా తన మాట నమ్మడని ఇక మధు భాస్కర్తో ఒక్క మాటైనా మాట్లాడకుండా కారు దిగుతుంది. మధు కోపంగా భాస్కర్ వైపు చూసి, thanks Bhaskar, ఇక్కడ దాకైనా నన్ను డ్రాప్ చేసినందుకు అని కార్ డోర్ని గట్టిగా వేస్తూ, ఇక తమరు తిరిగి వెళ్ళొచ్చు, నా చెల్లెల్ని నేనే కాపాడుకుంటాను అని కోపంగా చెప్పి మధు అక్కడి నుంచి ముందుకు కదులుతుంది. భాస్కర్ మధు వైపే చూస్తాడు. భాస్కర్ తన మనసులో ఆ చండాలాన్ని నేను చూడలేను అని అనుకుంటూ మధు విషయం అన్నయ్యకు వెంటనే చెప్పి తీరాలి అని తన కార్ని రివర్స్ చేసుకుని ముందుకు కదులుతాడు. విజయ్ రామయ్యను బెడ్ మీద పడుకోబెట్టి ఆదిత్య ఫోన్ వైబ్రేట్ అవుతుంటే ఫోన్ వైపు చూసి డిస్ప్లేలో నెంబర్ని చూసి బయటకు వచ్చి వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు విజయ్.
ఫోన్లో ఆ వ్యక్తి చెప్పిన విషయం విని హడావుడిగా విజయ్ హెడ్ నర్స్ ఎంత వద్దని చెప్తున్నా డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళి ఆదిత్య వైపు చూసి బావా అర్జెంట్ అని సైగ చేశాడు. ఆదిత్య డాక్టర్ వైపు చూసి సార్ నాకు ఇప్పుడు అర్జెంట్ వర్క్ ఉంది, నేను బయలుదేరుతున్నాను అని అంటాడు ఆదిత్య. డాక్టర్ ఆదిత్యతో ఆ రిపోర్ట్స్ వచ్చిన వెంటనే మీ పెదనాన్నకు ఆపరేషన్ చేస్తామండి అని చెప్పాడు. ఓకే డాక్టర్ అని చెప్పి వెంటనే ఆదిత్య విజయ్ ఇద్దరు క్యాబిన్ నుండి బయటకు వస్తారు. విజయ్ ఆదిత్యకి ఫోన్లో ఆ వ్యక్తి చెప్పిన విషయం మొత్తం చెప్పాడు. ఆదిత్య మధు ఫోన్కి ఫోన్ చేద్దామని ఫోన్ని ఓపెన్ చేస్తాడు. మధు వాట్సాప్ మెసేజ్ కనపడడంతో చాలాసార్లు మధు ఫోన్ చేసి మెసేజ్లు పెట్టి ఉండడంతో ఆదిత్య మెసేజ్ని ఓపెన్ చేసి చదువుతాడు. ఆ మెసేజ్, బావా కృష్ణ ప్రమాదంలో ఉంది, నేను వెళ్తున్నాను, ఈ మెసేజ్ చూడగానే నువ్వు వెంటనే బయలుదేరు బావా, నేనున్న చోటికి రా బావా, ఇదిగో కింద అడ్రస్ కూడా పెడుతున్నాను అని మెసేజ్లో ఉంటుంది. వెంటనే మధుకి ఫోన్ చేస్తాడు ఆదిత్య. మధు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తోంది. అప్పుడే రాజా ఆదిత్య దగ్గరికి వచ్చి నాన్నకు అన్ని టెస్టులు చేయించారా అన్నయ్య అని అడుగుతాడు. ఆదిత్య భాస్కర్ ఎక్కడా రాజా అని అడుగుతాడు. మధు భాస్కర్ ఇద్దరు కారులో నా ముందే బయటకు వెళ్లారు అన్నయ్య, నేను చూశాను అని చెప్పాడు. వెంటనే ఆదిత్య భాస్కర్కి కాల్ చేస్తాడు. భాస్కర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పన్నయ్య అని అనగానే మధు నీతోనే ఉంది కదా అని అడుగుతాడు ఆదిత్య. భాస్కర్ ఒక నిమిషం మౌనంగా ఉండి లేదన్నయ్యా, మధు ఎవరినో కలవాలని ఒక అడ్రస్ దగ్గర తనని డ్రాప్ చేయమని అడిగింది. మధుని అక్కడ డ్రాప్ చేసి నేను ఒక పని మీద బయటకు వచ్చాను అని చెప్పాడు భాస్కర్. నువ్వు వెంటనే ఆ అడ్రస్ దగ్గరికి వెళ్ళు అని గట్టిగా చెప్పాడు ఆదిత్య. నేను కూడా బయలుదేరి అక్కడికే వస్తున్నాను, నువ్వు త్వరగా వెళ్ళు భాస్కర్ అని చెప్పాడు ఆదిత్య. సరే అన్నయ్య అని భాస్కర్ ఫోన్ పెట్టేయగానే భాస్కర్ తన మనసులో రా అన్నయ్య, నీకు కూడా ఆ కృష్ణ మధుల నిజస్వరూపాలు తెలుసుకుందువుగానే అని చాలా బాధగా భాస్కర్ మళ్ళీ మధుని వదిలిపెట్టిన అడ్రస్ వైపుగా వెళ్తాడు. ఆదిత్య విజయ్ని తీసుకుని తన కారులో చాలా వేగంగా మధు పెట్టిన అడ్రస్కి బయలుదేరుతాడు. దారిలోనే ఆదిత్య ఒకరికి ఫోన్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన ఆ వ్యక్తి గుడ్ మార్నింగ్ సార్ అని అంటాడు. నాకు విషయం తెలిసింది, మీరు ఇప్పుడు అక్కడే ఉన్నారు కదా అని అడుగుతాడు ఆదిత్య.
మీరు చెప్పినట్లే నేను వాడి పక్కనే ఉన్నాను సార్. ఇంటి బయట పది మందికి పైగానే రౌడీలు ఉన్నారు సార్. వాళ్లలో ఇద్దరు వ్యక్తులు మనవాళ్లే ఉన్నారు. ఇక లోపల నేను మరో వ్యక్తి ఉన్నాము సార్. వాడి దగ్గర ఉన్న అమ్మాయి సేఫ్గా నా అండర్లోనే ఉంది సార్. ఇప్పుడు కొత్తగా ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి కాలేజీ స్టూడెంట్స్ అనుకుంటా ఈ ఉచ్చులో ఇరుక్కున్నారు అనగానే ఆదిత్య తన నొసలను చిట్లిస్తూ, ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా జాగ్రత్తగానే ఉన్నారు కదా అని అడుగుతాడు ఆదిత్య. ఇప్పటి వరకు ఆ ముగ్గురు అమ్మాయిలు సేఫ్గానే ఉన్నారు సార్. మీ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నాను. వాడిని వాడి ఫ్రెండ్స్ని నాలుగు తన్ని ఆ అమ్మాయిలను మీ దగ్గరికి తీసుకురమ్మంటారా సార్ అని అడుగుతాడు ఆ వ్యక్తి. అవసరం లేదు, నేనే అక్కడికి వస్తున్నాను అని అంటాడు ఆదిత్య. ఆదిత్య ఫోన్ కట్ చేసి దీని వెనుక ఎవరు ఉన్నారో నేను తెలుసుకోవాలి అని అనుకుంటూ కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు ఆదిత్య. ఇక్కడ గౌతమ్ వసుధ వైపు చూసి, కృష్ణవేణి అంటే నా బిజినెస్ కాబట్టి నేను కిడ్నాప్ చేశాను. దారిన పోయే దరిద్రాన్ని నెత్తిన పెట్టుకోవడం అంటే ఇదే కదా వసుధ. నేను కృష్ణని కిడ్నాప్ చేయడం నువ్వు చూశావు. చూసిన దానివి నోరు మూసుకొని మీ ఇంటికి వెళ్లకుండా ఈ రాహుల్ గాడిని వెంట వేసుకుని నా కారుని ఎందుకు ఫాలో అయ్యావు? నా నుండి ఈ కృష్ణని కాపాడదామనే అనుకుంటున్నావా అని వెకిలిగా నవ్వుతూ, అందుకే మీరు నా మీద అటాక్ చేయకముందే నేను మిమ్మల్ని ముందుగానే పట్టుకుని బంధించేశాను. ఇప్పుడు అనవసరంగా చూడు నువ్వే నా దగ్గర ఇరుక్కుపోయావు. మరి ఎటువంటి సంబంధం లేని నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు మధు అని మధు వైపు చూస్తూ అంటాడు గౌతమ్. మధుతో కరెక్ట్గా ఆరు నెలల క్రితం నీ అందం చూసి నేను నీ వెనక కుక్కలా పడ్డాను. నన్ను చీకొట్టావు, నలుగురిలో నన్ను అవమానించావు. మళ్ళీ కాలేజీ ఓపెన్ అయ్యేసరికి నువ్వు నాకు కనిపించలేదు. అవును, ఇప్పుడు నీకు పెళ్ళైనట్లుంది. నీ మొగుడి మీద మోజు తగ్గిపోయిందా? నువ్వు నన్ను వెతుక్కుంటూ నా ఫామ్ హౌస్ వరకు వచ్చావు అని మధుతో అంటూ, అయినా నీ మెడలో ఈ తాళిబొట్టును చూడగానే నీ మీద నాకు ఇంట్రెస్ట్ పోయింది మధు. నాకు అందరూ ఫ్రెష్ అమ్మాయిలే కావాలి అని అంటాడు గౌతమ్. మధు నోటికి ప్లాస్టర్ వేయడంతో మధు కోపంగా గౌతమ్ని ఉరిమి చూసింది. అయినా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, నీకు పెళ్ళైనా నువ్వు భలే ఉన్నావు మధు. నీ అందం ఎవరికీ రాదు. నువ్వు ఎంత అందగత్తెవంటే ఈ ఆరు నెలలుగా నేను నిన్ను మర్చిపోవడానికి చాలా ట్రై చేశాను కూడా. కానీ ఏం చేద్దాం, నువ్వేమో కాలేజీకి రావడం మానేశావు. పోనీలే, వీళ్ళిద్దరితో పాటు నిన్ను కూడా వాళ్లకు అమ్మేస్తాను. ఈ రోజు నాకు డబ్బులే డబ్బులు అని ఆనందపడిపోతున్నాడు గౌతమ్.
ఆదిత్య, విజయ్ ఇద్దరు మధు పెట్టిన లొకేషన్కి చేరుకుంటారు. భాస్కర్ కూడా ఆదిత్య, విజయ్ల కోసమే అక్కడే నిలబడి ఎదురు చూస్తున్నాడు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.